ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Telangana Non Gazetted Officers Union Central Hyderabad president వచ్చేసి మనకు జగదీశ్వర్, అలాగే general secretary S M Hussain Mushib. వీరు వచ్చేసి నిన్న చీఫ్ మినిస్టర్ని కలవడం జరిగింది. ముఖ్యంగా వీరు ప్రతిపాదించినటువంటి అంశాలు చూసినట్లయితే దానిలో భాగంగా T N G O Central Union Hyderabad employees pending issues submitted for the kind consideration of the government and issuance of favourable orders. ఇందులో కొన్ని వాళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. అందులో చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక తొమ్మిది అంశాలు అయితే ఇచ్చారు. Sanction of all pending dearness allowances and pay the arrears in cash at once. అంటే అన్ని డిఏలు విడుదల చేయాలి, ఒకేసారి వాటికి సంబంధించినటువంటి బకాయిలు విడుదల చేయాలి. Implementation of P R C from July first two thousand twenty third with sanctioning of fifty one percent of fitment and payment of arrears in cash at once. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పిఆర్సీ అమలు చేయాలి, అది కూడా యాభై ఒకటి శాతంతో, యాభై ఒకటి శాతం ఫిట్మెంట్తో. అంతేకాకుండా దానికి సంబంధించినటువంటి ఎరియర్స్ ఏదైతే ఉంటే ఒకేసారి వాటిని ఖాతాలో జమ చేయాలని. Abolition of contributory pension scheme and restoration of old pension scheme, అంటే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలి. The fourth point, implementation of employees health scheme ఈహెచ్ఎస్ను అమలు చేయాలి with equal contribution by the government and beneficiaries. అంటే ఎంప్లాయీస్ అయితే ఎంతైతే ఇస్తారో అలా విధంగా గవర్నమెంట్ కూడా ఆ విధంగా ప్రొవైడ్ చేయాలి. Payment of all pending bills in the T S finance department, అంటే ఏవైతే బిల్స్ పెండింగ్లో ఉన్నాయో అన్నీ మొత్తం మెడికల్ బిల్స్తో సహా అన్నీ జమ చేయాలి. Sanction of additional cadre strength in all the departments newly formed districts. చాలా కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి కాబట్టి అక్కడ క్యాడర్ స్ట్రెంత్ లేదు కాబట్టి ఆ క్యాడర్ స్ట్రెంత్ కోసం వెంటనే అవి కూడా ఏర్పాటు చేయాలి. Implementation of twelve point five percentage quota in secretariat by accommodating H O D employees. అలాగే constitution of joint staff council for red redressal employees issues, amendment of bylaws and recognition of T N G O S union. So ఈ విధంగా కొన్ని పాయింట్స్ అయితే వాళ్ళు సీఎం సీఎం గారిని కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి ఆయన ప్రతిస్పందించడం జరిగింది. త్వరలోనే వీటికి పరిష్కారం చూపిస్తా అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.